హలో, చిట్టి చిట్టి పునుగులు అంటే ముందుగా గుర్తొచ్చేదే విజయవాడ. విజయవాడలో ఫేమస్ అయిన చిట్టి చిట్టి పునుగులు అండ్ టమాటా చట్నీ. చిట్టి చిట్టి పునుగుల్లోకి కొన్ని టిప్స్ చెప్తున్నాను. తీసుకొని మినపప్పు ఒక కప్పు వేసుకోవాలి. రెండు కప్పులు నార్మల్ బియ్యం అయినా లేదా రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు. వాటర్ వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ నిండుగా వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. అవర్స్ నానబెట్టిన తర్వాత మళ్ళీ టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో మినపప్పు బియ్యం నానబెట్టుకున్న దాన్ని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బియ్యం అనేది బరక బరకగా ఉండగా పట్టుకుంటే వెన్నలాగా స్మూత్గా ఉండాలి. అప్పుడే మనకి పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. అవర్స్ పిండిని అలా వదిలేసిన తర్వాత మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా బీట్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి, ఉండలు అనేవి లేకుండా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చట్నీ కోసం ముందుగా ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. దాంట్లో ఒక పది టమాటాలు బాగా మగ్గినవి తీసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఐదు. దీంట్లో మెయిన్ సీక్రెట్ ఈ బెల్లమే. ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని ముక్క మెత్తగా ఉడికేలాగా, ముక్క అనేది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే టమాటా పైన తోలు అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని వాటర్ని సపరేట్ చేసేసి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వాటిని వేసుకోవాలి. స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు ఆ వాటర్లో, ఉడికించిన వాటర్లో వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గిన్నెలో మనం సైడ్లు అమ్మటి పిండిని తీసుకొని చిన్న చిన్నవిగా పడతాయి. అలా తీసేసి వేసుకుంటే, ఒక్కసారి డైరెక్ట్ వేసుకుంటే పెద్ద పెద్ద పునుగులు పడతాయి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. నేను వీడియో క్లిప్లో చూసినట్టు చేయండి. బోండా అనేది లోపల వరకు ఉడుకుతుంది. ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక సైడ్ కలర్ బాగా వేగి ఒక సైడ్ వైట్గా ఉన్నప్పుడు తీసేసి వేసుకోవాలి బోండాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చట్నీని సర్వ్ చేసుకొని నోట్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.